అందరూ నమస్కారం, నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే మీనలగ్నంలో బుధగ్రహం. మరి మీనలగ్నంలో బుధుడు మనకి చతుర్థ సప్తమాధిపతి, అంటే 4, 7 స్థానానికి అధిపతి అవుతాడు. ముఖ్యంగా ఈ 4వ స్థానం 7వ స్థానం అధిపతి అవుతాడు కాబట్టి కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉంటూ ఉంటాయి. ఎక్కువ శాతం కూడా నోటి దురుసుతనాన్ని వలన పరుల యొక్క దూషణకి గురవుతూ ఉంటారు, బాగా ఇతరులు కొద్దిగా తిడుతూ ఉంటారు. ఈ యొక్క మీనలగ్నంలో బుధుడు ఉండటం వల్ల పరిశ్రమించేటువంటి శ్రమించే గుణాన్ని కలిగి ఉండటము, బుద్ధి కుశలతో ధనాన్ని సంపాదించుకోవడం వీరి యొక్క ముఖ్యమైనటువంటి గుణం అన్నమాట. తండ్రి దగ్గర నుంచి వచ్చే సంపద మొత్తం కూడా అంతగా లాభం లేకున్నా స్త్రీ కారణంగా వచ్చేటువంటి సంపద విశేషంగా వీరికి లాభం చెందుతూ ఉంటుంది. మీనలగ్నం నుంచి బుధుడు తన స్వస్థానమైనటువంటి కన్యను చూస్తూ ఉంటాడు. కాబట్టి స్వస్థానంలో చూస్తున్నటువంటి బుధుడు కారణంగా అనుకూలమైనటువంటి జీవిత భాగస్వామి లభిస్తూ ఉంటుంది. వారి దగ్గర నుంచి కూడా సహాయ సహకారాలు వీళ్ళకి అందుతూ ఉంటాయి. జీవితం మొత్తం కూడా, వివాహ జీవితం మొత్తం కూడా సుఖమయంగా ఉంటూ ఉంటుంది. వివాహ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కలగజేయడు. మీనలగ్నంలో ఉన్నటువంటి బుధుడు ప్రభావం వలన ముఖ్యంగా మనం గమనిస్తే చతుర్థ సప్తమాధిపతి అంటే మనకి కేంద్రాధిపతి అవుతారు. ఇద్దరు రెండు కేంద్రాధిపతులే చతుర్థ సప్తమాధిపతులు. కానీ కేంద్రాధిపత్య దోషం కారణం వల్ల ఆ దశ వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. బుధమహాదశ వచ్చింది అంటే, మీనలగ్న జాతక బుధమహాదశ వచ్చిందంటే వాళ్ళ జీవితాన్ని మొత్తం కూడా తలకిందులుగా తిరగలు వేస్తూ ఉంటుంది. బుద్ధి మొత్తం క్షీణించిపోతుంది, డబ్బు మొత్తం క్షీణించిపోతుంది, తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆస్తిపాస్తులు గొడవలు జరుగుతుంటాయి, విశేష లాభాన్ని మొత్తం నష్టపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా బుధమహాదశలో జరుగుతూ ఉంటాయి. కానీ వివాహ జీవితం మాత్రం బాగుంటుంది. గృహస్థ జీవితం సుఖవంతంగా ఉంటుంది. అనుకూలమైన జీవిత భాగస్వామి, మంచి అందమైన భార్య, మంచి రతి సుఖాన్ని, సంయోగాన్ని మొత్తాన్ని కూడా అక్కడ మనకి అందించడానికి, భార్య తరపు నుంచి ఆస్తుల పాస్తులు రావడానికి కూడా మనకి ఆస్కారం ఎక్కువగా జాతచక్రంలో కనిపిస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ ఈ యొక్క బుధగ్రహం లగ్నంలో ఉన్నప్పుడు బుధుడు ఒక్కడే ఉన్నట్టయితే, ఎటువంటి పాప బుధుడుగా లేనప్పుడైతే మంచి సుఖభోగాలు చూపిస్తాడు. బుధుడు పాపత్వం పొందినట్టయితే వివాహ జీవితంలో కానీ ధనంలో కానీ అన్ని విషయాల్లో కొద్దిగా నష్టాన్ని, ఆ దశలో అధిక నష్టాన్ని కలిగించేటువంటి పరిస్థితి మనకి బుధుడు వలన జరుగుతూ ఉంటుంది. ఇది మనకి లగ్నంలో మీన లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిణామాలు. తదుపరి మనం తెలుసుకున్న క్లాస్ అంటే మీన లగ్నంలో గురుగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి అనే విషయాలు మొత్తం కూడా క్లియర్గా తదుపరి క్లాసు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ bharathwajsharma.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.